హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్ ఇద్దరు కూడా ఆ ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చి చూస్తారు కదా. ఇక అప్పుడే అయ్యో సారీ అండి, ఆయన చనిపోయి కూడా ఇరవై ఏళ్ళు అవుతుంది అని అంటూ ప్రిన్సిపల్ భార్య చెప్పగానే అయ్యో అనుకోకుండా వచ్చామండి, ఆ విషయం మాకు తెలియదు కదా, సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం అని అంటూ జగదాత్రి కేదార్ వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే సెప్టెంబర్ టూకి చనిపోయినట్టుగా అక్కడ డేట్ చూసి జగదాత్రి ఇలా అడుగుతుంది, అయ్యో ప్రిన్సిపల్ గారు సెప్టెంబర్ సెకండ్ చనిపోయారండి అని అంటూ జగదాత్రి అంటే అవునమ్మా అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే కేదార్ జగదాత్రి మాట్లాడుకుంటారు. అంటే సెప్టెంబర్ టూ అంటే పెద్దనాన్న చనిపోయింది టెన్ అని అర్థము, అక్క అప్పుడు చెప్పింది కదా జగదాత్రి అని కేదార్ అంటే అవును కేదార్ అంటే మనకి వాడు అబద్ధం చెప్పాడు, అప్పుడు అబద్ధం చెప్పాడు, వెళ్ళి చూద్దాం పదా అనేసి ఫాస్ట్గా వెనక్కి తిరిగి ఇంకా అతని ఇంటికి వెళ్తారు. వెళ్ళి చూసేసరికి గేట్కి తాళం వేసి ఉంటుంది. కావాలనే మనకి అబద్ధం చెప్పాడు కేదార్, మనం వదిలిపెట్టకూడదు అని అంటూ జగదాత్రి అంటుంది. ఇంకా తిరుపతి వెళ్తున్నాను, త్రీ డేస్లో వస్తానని చెప్పాడు కదా, వచ్చాక చూద్దాం, నాకు తెలిసి కావాలనే అబద్ధం చెప్పినట్టు అనిపిస్తుంది, లేదంటే ఇలా పారిపోయేవాడు కాదు, మనకి క్లియర్గా అబద్ధం చెప్పాడు అంటే నిజం ఏంటో అతనికి తెలుసు, నిజం తెలుసు కాబట్టి ఆ నిజాన్ని బయట పెడితే ఏమవుతుందో తెలుసు, అందుకనే ఇంకా పారిపోయాడు, రాని మళ్ళీ దొరకకుండా పోతాడా అప్పుడు చెప్దాం అని అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరు ఇలా అనుకుంటారు. సరే వెళ్దాం పదా, ఇంటి దగ్గర ఏం జరుగుతుందో, అక్కడ యువరాజ్ ఏం చేస్తున్నాడో అనేసి ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇక యువరాజ్ నిషి ఇద్దరు కిచెన్లో ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ ఇలా అంటాడు, ఏంటి నిషి, ఆ కేదార్ గాడి వాణ్ణి మాల విరమించేలా చేద్దామని చెప్పి నన్ను కిచెన్లోకి తీసుకొచ్చావు అని అంటే ఇంకా కొన్ని కొన్ని పరిష్కారాలకి పరిష్కారాలకి సొల్యూషన్ ఈ కిచెనే అని మా అమ్మ చాలా చెప్పేది, అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ కిచెన్లో ఈ ఉల్లిపాయల వల్ల ఆ పరిష్కారం దొరుకుతుంది మనకి అని అంటూ చెప్పగానే అవునా ఉల్లిపాయల వల్ల ఎలా దొరుకుతుంది అని అంటూ యువరాజ్ అంటాడు. ఇక ఇలా చెప్తూ ఉంటుంది నిషి, ప్రసాదం చేస్తాం కదా, ప్రసాదంలో ఉల్లిపాయలు ఉండకూడదు. ఇప్పుడు ఉల్లిపాయలు కేదార్ తినే ప్రసాదంలో అదే ఈ వడలు ఉన్నాయి కదా, ఈ వడల్లో వేసాము అంటే కేదార్ తింటాడు, అప్పుడు కేదార్ బూచి ఇద్దరు వాళ్ళిద్దరు తినేలా చేయాలి అని అంటూ ఉంటే ఇంకా కూడా నాకు అర్థం కావట్లేదు అని నిషి అంటే నిషితో యువరాజ్ అంటే ఇక పైనుంచి అప్పుడే కాచి బూచి ఇద్దరు వచ్చి ఆ మాటలు వింటూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ ఇలా అడుగుతాడు, ఒకసారి క్లియర్గా చెప్పవా అని అంటూ అనేసరికి నిషి అంటుంది, ఇదిగో ప్రసాదం ఏం తిన్నా ఉల్లిపాయలు అలాంటివి ఏమీ వేయకూడదని మా అమ్మ చెప్పినప్పుడు నేను విన్నాను. ప్రసాదంలో కల్తీ కలిసింది అంటే ఇంకా అది తిన్నారు అంటే మాల వేసుకున్నా విరమించాల్సిందే అంట. ఇప్పుడు నేను ఈ వడలు చేస్తున్నాను కదా, ఈ వడల్లో ఉల్లిపాయలు వేస్తాను, ఉల్లిపాయలు తిన్నారు అంటే మాల విరమించాల్సిందే. అందుకే బూచి అన్నయ్య అలాగే కేదార్ ఇద్దరు ఈ ఉల్లిపాయలున్న వడలు తినేలా నేను చేస్తాను, నీకు ఉల్లిపాయలు లేని వడలు నీకోసం పెడతాను, అది క్లియర్గా చూసి నీకు చెప్తాను, నువ్వు అలాగే చేయాలి, నేను చెప్పినట్టు చెయ్యు. ఈ వడలు ఉల్లిపాయలున్న వడలు బూచి అన్నయ్య కేదార్ తినేలా చేద్దాం అంటే సూపర్ ఐడియా నిషి అని అంటూ యువరాజ్ అంటాడు. ఆ మాటలు విని బూచి కాచితో ఇలా అంటూ ఉంటాడు, చూసావా ఎంత నికృష్టంగా వాళ్ళు ప్లాన్లు చేస్తున్నారో, ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారో అని అంటూ ఉంటే కాచి అంటుంది, నువ్వు ఊరుకో, ఫస్ట్ మనం ఆ ప్లాన్ మనకి తెలిసింది కదా, జాగ్రత్తగా ఉండాలి అని అంటూ కాచి అంటుంది. బూచి కూడా సరే సరే అలాగే అనేసి అక్కడ నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక నిషిక వడలు చేస్తూ ఉంటుంది. ఇక ఫస్ట్ యువరాజ్ కోసం చేసి సపరేట్ పెట్టి ఇంకా తర్వాత ఉల్లిపాయలు వేసి చేసి చేస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ అక్కడే ఉండి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక వడలన్నీ రెడీ అయిన తర్వాత ఒక బౌల్లో ఉల్లిపాయలు ఉన్నవి, ఒక బౌల్లో ఉల్లిపాయలు లేనివి రెండు చేసి పెడుతుంది. అలా చేసి పెట్టిన తర్వాత ఇక యువరాజ్తో చెప్తుంది, ఇక ఇది చూడు, ఇది ఉల్లిపాయలు ఉన్నది, ఇది నువ్వు తినకూడదు, ఇది ఉల్లిపాయలు లేనిది, ఇదే నువ్వు తినాలి, అక్కడికి వచ్చాక కూడా నేను చెప్తానులే అని నిషి అంటే యువరాజ్ సరే అని అంటూ ఉండగానే అమ్మ నిషిక, జగదాత్రి ఏం చేస్తున్నారు అని వైజయంతి పిలుస్తుంది. పిలిచేసరికి ఇక అప్పుడే నిషి ఆ బౌల్ తీసుకొని బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే ఏం చేస్తున్నారమ్మా, ఇక్కడ పూజ సమయం మొదలైంది కదా అని అనేసరికి అవును అని అంటూ ఉంటే ఇక నిషి ఆ ఉల్లిపాయలు పట్టుకున్నది. కిచెన్లో ఉన్నప్పుడే జగదాత్రి వస్తుంది. జగదాత్రి వచ్చినప్పుడు ఉల్లిపాయల పొట్టు తీసి ఆ చెత్తలో వేయబోయేసరికి జగదాత్రి రావటంతో చేతిలో పట్టుకొని ఇంకా వెనకాల దాచిపెట్టుకుంటుంది నిషి. ఏంటి నిషి ఇక్కడున్నావేంటి అంటే వడలు చేశాను అని అంటూ నిషి అంటుంది. అలా అనేసరికి ఏంటి నువ్వు వడలు చేసావా, నువ్వు కూడా చేస్తావా అని అంటే ఏ నేను చేయకూడదా, నాకు రాదనుకుంటున్నావా అని అంటూ నిషి అంటుంది. చేస్తే ఎవరు తినరని అని అంటూ జగదాత్రి అంటుంది. ఏయ్ కామెడీలు బంద్ చేయి అనేసి మళ్ళీ ఇప్పుడు దీన్ని ఏమనకూడదు, ఈ పూజ అయిపోయి ఆ డబ్బులు చేతికి రాని అప్పుడు చెప్తా అని నిషి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక అప్పుడు సడన్గా జగదాత్రి ఇంకా నిషి వాళ్ళని పిలిచేసరికి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు కదా. ఇంకా అప్పుడే బౌల్ని పట్టుకొని నిలబడుతుంది నిషి. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు పక్కపక్కనే పూజలో కూర్చుంటారు. పూజారి పూజ జరిపిస్తూ ఉంటారు. నిషి కూర్చోమని చెప్పి కౌశికి చెప్తుంది, ఎంతసేపు కూర్చుంటావు నిషి, నించుంటావు నిషి కూర్చో అని అంటే లేదు నేను నిలబడతాను అని అంటూ నిషి అలా పక్కనే నిలబడుతుంది. కాచి బూచి ఇంకా నిషి వైపే చూస్తూ ఉంటారు, ఏం చేస్తుందా ఏం చేస్తుందా అనేసి. ఇంకా అప్పుడు నిషి చేతిలో వడలు పట్టుకొని ఉంటుంది కదా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది కౌశికి, ఎంతసేపు ఆ బౌల్ని పట్టుకొని ఉంటావు, అది అక్కడ పెట్టు అని అంటే జగదాత్రి కూడా అంటుంది, అవును నిషి పెట్టు, ప్రసాదం దేవుడి దగ్గర పెట్టేదే కదా అంటే లేదు ఇవి నేను పట్టుకుంటాను అని అంటే లేదు పెట్టాలి పెట్టు అని అంటే సరే అని ఇంకా పెట్టాలా వద్దా అని టెన్షన్ పడుతూ ఇంకా యువరాజ్ వైపు చూస్తూ ఇక్కడే పెట్టాను అన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది. అప్పుడు బూచి కూడా సైగ చేస్తూ ఇంకా చూసుకుంటూ ఉంటారు. ఇక అవే అనేసి ఇక అప్పుడే అయ్యో ఇక్కడ కొబ్బరికాయలు లేవేంటి అమ్మ జగదాత్రి వెళ్ళి కొబ్బరికాయలు తీసుకురండి అమ్మా అని అంటూ ఉండగానే కౌశికి అంటుంది, వెళ్ళు నిషి నువ్వు జగదాత్రి ఇద్దరు వెళ్ళి తీసుకురండి అని అంటే జగదాత్రి ఇంకా నిషి నేను రాను అని అంటూ ఉంటే రా నిషి రా అని అంటూ లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. జగదాత్రి అలా తీసుకొని వెళ్ళిన తర్వాత కొబ్బరికాయలు అవన్నీ పట్టుకునేస్తారు. వచ్చిన తర్వాత ఆ వడలు ఉంటాయి కదా, ఇంకొక ప్లేట్ అది తీసుకొచ్చేసి జగదాత్రి ఇలా కింద పడినట్టుగా కొబ్బరికాయలను ఆ ప్లేట్ని ఇలా పెట్టేసి అక్కడ ఉన్న వడల్ని మార్చేస్తుంది. కేదార్ వైపు పెట్టింది, ఇక అక్కడ అక్కడ ఉంది ఇక్కడ మార్చేసి ఇంకా అలా కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఇక అప్పుడే వీళ్ళు మాత్రం అవే ఉన్నాయనుకుని ఫీల్ అవుతూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ చేస్తూ ఉంటారు. పూజ అయిపోయిన తర్వాత పూజారి ఇలా చెప్తాడు, ఇక వీళ్ళకి ఫస్ట్ ప్రసాదం ఇయ్యండమ్మా అనేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే నిషి ఇలా చాలా హ్యాపీగా నేను వడ్డిస్తాను అని అంటూ ఉంటే, లేదు నిషి నేను నేను కూడా పెడతాను నువ్వు అని అంటూ జగదాత్రి తీసుకుంటుంది. ఇక అప్పుడు కేదార్కి జగదాత్రి పెడుతూ ఉంటే నిషి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బూచికి పెడుతూ ఉంటే తింటూ ఉంటాడు. వడలప్పుడు మాత్రం ఇంకా నిషి యువరాజ్కి పెడుతూ ఉంటే తింటూ ఉంటే ఇంకా వాడికి పెట్టావు కదా సరిగ్గానే అని అంటూ కే యువరాజ్ అంటే కరెక్ట్గా పెట్టాను వాళ్ళకి, ఇప్పుడు చూడు పూజ విరమ్ మాల విరమించేస్తాడు అని నిషి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే వడలు ఇలా బూచికి వేయమని చెప్పి జగదాత్రి అంటుంది. లేదు లేదు నేను జగదాత్రికి చెప్తుంది నిషి, బూచి అన్నయ్యకి వెయ్యి జగదాత్రి అంటే అప్పుడు బూచి అంటాడు, వద్దు వద్దు నాకు జగదాత్రి వల్ల వద్దు, నీవే కావాలి నిషి అని అంటూ అడుగుతాడు. నీవే కావాలి చెల్లమ్మ అంటే అదేంటి ఇవి చల్లగా అయిపోయాయి, అవి వేడిగా ఉన్నాయి, అవి తీసుకో అన్నయ్య అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడే బూచి అంటాడు, వద్దు వద్దు నాకు వాళ్ళవి వద్దు, నాకు ఇవే కావాలి, చల్లగున్నా సరే ఇవే కావాలి అని అంటాడు. అలా అనేసరికి ఇదేంటి వీడు ఇలా చేస్తున్నాడు అని అంటే సరేలే తప్పదు కదా వేయు అని అంటూ యువరాజ్ అంటాడు. ఇక అప్పుడే నిషి వాళ్ళవి వేసేసరికి ఇంకా అప్పుడు ఇద్దరు తింటూ కేదార్ వైపే చూస్తూ ఉంటారు, కసిగా అలా తింటూనే ఉంటారు. ఇక అప్పుడే సడన్గా మధ్యలో కొద్దిసేపు ఆగి నిషి అయ్యయ్యో నేను మర్చిపోయానే అని అంటుంది. ఏంటి ఏం జరిగింది అంటే ఇందాక కమలాకర్ మావయ్య కోసం కొన్ని ఉల్లిపాయలు వేసి వడలు చేశాను, అవి కేదార్ తినేశాడు అని అంటూ చెప్పగానే కేదార్ జగదాత్రి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అప్పుడే కేదార్ పైకి లేచి జగదాత్రి పైకి లేచి నిలబడతారు. అప్పుడు వాళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది నిషి, అయ్యో ఉల్లిపాయలు వేసినవి తినకూడదు కదా అంటే పూజ విరమించినట్టే, నువ్వు మాల తీసేయాలి అని అంటూ నిషి అంటుంది. అప్పుడు యువరాజ్ కూడా అవునవును మాల తీసేయాల్సిందే అంటే బూచి కూడా అవునవును తీసేయాల్సిందే అని అంటే అదేంటి ఎందుకు తీయాలి, ఇది కరెక్ట్ కాదు అని అంటే దీనికి ఏమైనా అదే సొల్యూషన్ ఉందా అని చెప్పి అడిగితే లేదు అలా చేయకూడదు, ఒక్కసారి మాలాకి ఏదైనా డిస్టర్బెన్స్ అయితే తీసేయాల్సిందే అని అంటూ యువరాజ్ కూడా అంటాడు. ఇక అప్పుడే అలా చూస్తూ ఉండగానే ఇక అప్పుడు నిషి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును ఉల్లిపాయలు వేసినవి తినేశారు కేదార్ అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటుంది, చూసుకొని చేయాలి కదా, వడలు చేసింది ఎవరు అని అంటూ అడిగితే నేనే చేశాను అని అంటూ, కాకపోతే నేను కమలాకర్ మావయ్య కోసం చేశానంటే ఇంట్లో ఇలాంటివి ఉన్నప్పుడు అలా చేయకూడదు కదా నిషి అని అంటూ కౌశికి అంటుంది. అలా అనేసరికి అవునవును వెళ్ళు వెళ్ళు నువ్వు పూజ తీసే మాల తీసేసే పో అని చెప్పి యువరాజ్ కూడా హ్యాపీగా అంటూ ఉంటే ఇంకా అప్పుడే కేదార్ అలా చూస్తే అయ్యో ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని జగదాత్రి అంటే ఇంకేంటి నువ్వు చెప్పేది అని నిషి అంటుంది. ఒకసారి మీరు కేదార్ తింటున్న దాని మీదనే దృష్టి పెట్టడం వల్ల మీకు అసలు విషయం తెలియదు అనుకుంటా, ఆ ఉల్లిపాయలు వేసి తిన్నది కేదార్ కాదు, నీ యువరాజ్ బూచి అన్నయ్య అని జగదాత్రి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఏంటి ఏమంటున్నావు అని అంటూ నిషి అంటుంది. ఒకసారి మీరు తిన్న ఆ వడలు చూసుకోండి ఎలా ఉన్నాయో అని జగదాత్రి అంటుంది. అలా అనేసరికి సరే అని అవి చూసేసరికి ఉల్లిపాయలు కనిపిస్తూ ఉంటాయి. అవి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, మీ కాన్సన్ట్రేషన్ మొత్తం కేదార్ తినే దాని మీదనే ఉంది, అసలు మీరు ఏం తింటున్నారో కూడా మీకు తెలియకుండా పోయింది, మీరు తినేటప్పుడు ఉల్లిపాయలే తింటున్నారు మీరు అని అంటే ఇంకా గుర్తు తెచ్చుకుంటారు.
అందుకే.
వాళ్ళు ఉల్లిపాయలు అలాగే ఉన్నా సరే కేదార్ వెళ్ళిపోతాడనే కసితోనే తింటూ ఉంటారు కాబట్టి ఆ టేస్ట్ వాళ్ళకి తెలియదు. అప్పుడు అది చూసి కేదార్ నవ్వుకుంటూ జగదాత్రి వైపు చూస్తే జగదాత్రి ఇలా సైగ చేస్తుంది. ఇంకా అప్పుడే నిషి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక దీనికి ఏమైనా పరిష్కారం ఉందేమో అని అంటూ యువరాజ్ అంటూ ఉంటే, ఇందాక నువ్వే చెప్పావు కదా యువరాజ్, అస్సలు అలాంటిది చెప్పొద్దు, తప్పు పాపం అని, అలా చేయకూడదు, ఇంకా పరిష్కారాలు ఏమీ ఉండవు, మాల విరమించడమే అని జగదాత్రి అంటుంది. ఇక ఒక్కసారిగా యువరాజ్ సీరియస్గా నిషితో తిడుతూ ఉంటాడు, ఏంటి నువ్వు ఇలా చేసావు, నువ్వే కదా అలా చేస్తానని వాళ్ళకి ఉల్లిపాయలు తీస్తానని నాకు ఇచ్చావేంటి అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అని అంటూ నిషి అంటూ ఉంటే, అసలు ఏంటి ఈ కన్ఫ్యూజన్, ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ కౌశికి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వైజయంతి ఇలా అంటుంది, ఇంకా మాల వేసుకోవద్దు, అది పాపం, తీసేయండి, తీసే తీసే యువరాజ్ అని అంటూ ఇంకా అయ్యయ్యో నా బిడ్డ ఫస్ట్ టైం మాల వేస్తే ఇలా జరిగిందే అని వైజయంతి బాధపడుతూ ఉంటుంది. ఇక కేదార్ యువరాజ్ దగ్గరికి వచ్చి ఇలా కండువా తీసేసి ఇలా అంటాడు, ఇక ఒకరికి అన్యాయం చేయాలి అనుకుంటే మనకే జరుగుతుంది కదా అన్నట్టుగా ఉంది కదా పరిస్థితి, అందుకే ఇంకొకరి మీద ఏడవకూడదు, అందుకే తీసేపో వెళ్ళు వెళ్ళు అని అంటే ఇంకా యువరాజ్ సీరియస్గా వెళ్ళిపోతాడు. నిషి కూడా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు జగదాత్రి కేదార్తో చెప్తుంది. కేదార్ అంటాడు, ఏం జరిగింది అసలు ఎలా ఇదంతా అని అంటే, నాకు డౌట్ వచ్చింది, నిషి ఇదంతా చేస్తుంది అనిపించింది, ఎందుకంటే కిచెన్లోకి వెళ్ళినప్పుడు తన చేతిలో ఉల్లిపాయలు ఉన్న ఉల్లిపాయల పొట్టు ఉంది, అది చూశాను నేను, తను కన్ఫ్యూజ్ అవుతుంది, ఈరోజు కావాలని వంట చేసింది, అది డౌట్ వచ్చింది, అందుకే కొబ్బరికాయలు తెచ్చినప్పుడు కింద పడ్డట్టుగా చేసి ఆ ప్లేట్ని మార్చేశాను, అందుకే వాళ్ళు తినేలాగా జరిగిపోయింది అది అని అంటే, అవును దాత్రి కొంచెంలో మిస్ అయిపోయాం, లేదంటే ఇప్పుడు చూడు వాళ్ళకి అది వెళ్ళిపోయేది అని యువరాజ్ ఆలోచిస్తూ ఇంకా చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత నిషి అలాగే యువరాజ్ ఇద్దరు గదిలోకి వెళ్ళిన తర్వాత కొంచెం అయితే వాడు వెళ్ళిపోతే ఆ డబ్బులు తీసుకునేవని కొంచెంలో మిస్ అయిపోయింది, అసలు నువ్వు ఇలా చేయాల్సింది కాదు అంటే నేను కూడా అలా చేయలేదు, అది ఎందుకు అలా జరిగిందో తెలియదు అని అంటే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నిమజ్జనం వరకు ఉంది కదా టైం తీదు కానీ అని నిషి అంటే, లేదు నా ఫ్రెండ్ వాడు ఫోన్ చేస్తున్నాడు, వాడికి డబ్బులు కావాలి, లేదంటే మనం కట్టాల్సి ఉంటుంది అని అంటే ఇంకా అప్పుడే నిషి టెన్షన్ పడుతూ ఉండగానే ఇక యువరాజ్కి ఫోన్ వస్తుంది. మీనన్ ఫోన్ చేస్తాడు. ఇక ఒక్క నిమిషం అని అంటూ యువరాజ్ సైడ్ చిన్న రూమ్లోకి వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు మీనన్తో. మీనన్ ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇదంతా ఏం జరిగింది అని అంటూ సీరియస్గా డబ్బులు దొరికాయా అని అంటూ అడిగితే, లేదు లాస్ట్లో జగదాత్రి కేదార్ వల్ల మిస్ అయిపోయింది అని అంటే, ఒకసారి జేడీ వల్ల ప్రాబ్లం అయింది అంటావు, ఒకసారి జగదాత్రి వల్ల అంటావు, ఇలాంటి కారణాలు నాకు చెప్పకూడదు, రేపు ఒక్కరోజే నీకు చివరి రోజు అని అంటే, బాయ్ నిమజ్జనం ఉంది కదా, నిమజ్జనం దాకా టైం ఇవ్వండి బాయ్ అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటాడు మీనన్, చూడు ఈ నిమజ్జనం ఇంటి దగ్గర నువ్వేం చేయకు, నిమజ్జనంకి వస్తావు కదా అప్పుడు మాత్రం ఇంట్లో వాళ్ళని ఎవరిని ఏం చేయనివ్వకుండా ఆపు, అక్కడే నేను అది చూసుకుంటాను, ఒకవేళ మిస్ అయింది అంటే నీ ప్రాణాలు ఉండవు అని అంటూ బెదిరిస్తాడు మీనన్. అప్పుడు యువరాజ్ సరే బాయ్ నేను చూసుకుంటాను అనేసి ఫోన్ పెట్టేసి బయటికి వచ్చి కంగారు పడుతూ ఉంటే నిషి అంటుంది ఏమైంది అని అంటే, అదే నా ఫ్రెండు టెన్షన్ పెట్టేస్తున్నాడు డబ్బుల కోసం అని అంటే, ఇంకా అప్పుడే జగదాత్రి వాళ్ళు ఏమైనా కొట్టేస్తే అని అంటూ నిషి అంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.